నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎమ్మెల్సీలు విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, బల్మూరి వెంకట్ కామారెడ్డిలో వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటించారు. వరద బాధిత ప్రజలతో మాట్లాడి ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి సమర్పిస్తామన్నారు.
సంతోషం వచ్చినప్పుడు పంచుకోవడానికి, పూలదండలు వేసుకోవడానికి, లేదంటే జులూసులు తీసి దండలు వేసుకొని చేయడానికి ప్రభుత్వం లేదు. ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం, ప్రజల కొరకు ఆలోచించే ప్రభుత్వం, ప్రజల కోసం కొట్లాడే నాయకులు ఉన్న ప్రభుత్వం ఇది. కాబట్టి మాలాంటి వాళ్ళం అందరం కూడా ఈరోజు దన్నుగా ఉంటామనే ఉద్దేశం కూడా, తెలంగాణ ప్రజలకు పోవాలనే ఉద్దేశంతో కూడా మేము అందరం కూడా ఈ ప్రయత్నం చేసినాం. కాబట్టి ప్రజలు ఏ కష్టం వచ్చినా ప్రభుత్వానికి చెప్పుకోండి, చెప్పుకుంటే పరిష్కరించే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా విజయశాంతి గారిని నేను ప్రత్యేకంగా ఎందుకు వారికి అభినందన కృతజ్ఞత చెప్తా అంటే, వారు మొదటనే నేనేమో తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పిద్దామని నేను మెసేజ్ పెట్టి మేము ముగ్గురం కలుద్దామని నేను అన్న వచ్చే వచ్చుడుతోనే మేము కామారెడ్డికి పోవాలని చెప్పేసి అన్నది. కాబట్టి ఈ కార్యక్రమం మా మహేష్ కుమార్ గౌడ్ గారు రూపొందించడంలో తను కూడా కీలక పాత్ర పోషించింది. కాబట్టి కామారెడ్డి యొక్క సమస్యలు తెలుసుకునే అదృష్టం ఎందుకంటే దాన్ని పరిష్కరించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. మేము ఒక అదనపు మీతో ఒకటి ఇప్పటి ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు, రెండవది నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వాళ్ళిద్దరినీ కాదని అనామకుడైన వెంకట్రామరెడ్డిని ఇక్కడ గెలిపించింది. ఈ నియోజకవర్గానికి వాళ్ళ తండ్రి గారి సేవలు నాకు తెలుసు. వారైతే వీరిద్దరంతటి ఫేమస్ కాకపోయినా ఇక్కడ వారిని లోకలగా సర్వీస్ చేసిండా ఆమె గెలిచినాక బోడి మల్లన్న అన్నట్టుంది. కానీ గెలిపించినప్పుడు ఈరోజు ఎందుకు వెంకట్రామరెడ్డి గారు కామారెడ్డి ప్రజల్ని దోషులుగా చూస్తున్నారు? కామారెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే, ఎందుకంటే కామారెడ్డిలో తక్కువ వచ్చినాయి, ఇంకేమన్నా ఓట్లు కామారెడ్డిలో కూడా ఓట్లు వచ్చినాయి కదా. పైగా అదేదో ఇంకెక్కువ వచ్చినాయి. మరి టౌన్ తోనే గెలిచినోడు టౌన్ ఇంత నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం ఏంది? మరి మా పొద్దుగాల లేస్తే బండి సంజయ్, మనోజ్ పేరేంది కిషన్ రెడ్డి, తెలంగాణ మీద ఓ వీళ్ళిద్దరు తెలంగాణ మంత్రులు ఉన్నట్టే ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నట్టు ఉండరు. మరి తెలంగాణలో వాళ్ళ బీజేపీ ఎంపీ, బీజేపీ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉపద్రవం జరిగితే కనీసము వాళ్ళ నియోజకవర్గంకైనా, వాళ్ళని గెలిపించిన నియోజకవర్గంకైనా చేయని మోడీ ఇంకెవరికి చేస్తాడు బోని?
మాట్లాడుతున్నప్పుడు పొద్దున పేపర్ చూసిన తర్వాత చాలా బాధేసింది. మొత్తం రోడ్లన్నీ మునిగిపోయినాయి, కట్ అయిపోయినాయి, మునిగిపోయింది, ఆస్తి మొత్తం పోయింది, డబ్బులు పోయినాయి, ఇల్లు పోయింది, మొత్తం అంతా మునిగిపోయింది. సో నేను మహేష్ కుమార్ గౌడ్ గారితో చెప్పాను, మహేష్ గారు మేము అందరం వెళ్తాం అక్కడికి, చూడాలి అది, ఎందుకంటే ఏదో ధైర్యం చెప్పాలి ప్రజలకి అని చెప్తే తప్పకుండా అమ్మా అనేసి ఆయన ముఖ్యమంత్రి గారు అందరూ మాట్లాడుకుని నాకు ఈ కార్యక్రమానికి వెళ్ళండి, చెయ్యండి అని చెప్పడం జరిగింది. సో మేమందరం ఇక్కడికి వచ్చాము. ఇవాళ పొద్దున్న బయలుదేరి మేము ఇక్కడ రావడం జరిగింది. ఆల్మోస్ట్ అద్దంకి దయాకర్ గారు, వెంకట్, శంకర్ గారు అన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఏదైనా నష్టం జరిగింది. నేను కోరుకునేది ఏంటంటే పెద్ద ఎత్తున అమౌంట్ అన్నది ఇవ్వాలి, ఒక ప్యాకేజ్ అన్నది ఇవ్వాలి. ఇదేదో చిన్నది ఇస్తే మాత్రం కుదరదు. వాళ్ళు చెప్పే బాధ ఏంటంటే నిజంగా నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఒక మానవత్వంతో మా ప్రభుత్వం డెఫినెట్గా చేస్తుందని నాకు నమ్మకం ఉంది. ఇక్కడ ఏమేమి చూసామో, ప్రజలు ఏమేమి చెప్పారో మాకు, మేమందరం రేపు మాకు కౌన్సిల్ ఉంది, అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము వివరించి చెప్తాం. మేము దారుణమైన పరిస్థితి ఉంది. సో దీన్ని మనం ఒక పెద్ద మనసుతోటి ఏదో కొంత ఇచ్చామని కాకుండా పెద్ద అమౌంట్గా ఎక్కడెక్కడ నష్టపోయారో ప్రజలు వాళ్ళకి ఇవ్వాలి అన్నది మేము చెప్పదలుచుకున్నాం రేపు. కానీ బీజేపీ ఏం చేస్తుందని నేను అడుగుతున్నాను. నేను ఎమ్మెల్యేలు 8 మంది ఎంపీలు గెలిపించారు. వాళ్ళ దృష్టితో వచ్చి ఇక్కడ ఇలా ప్రాబ్లం ఉంటే కేంద్రం అసలు ముందు కేంద్రం చెప్పాలి, మేము డబ్బులు ఇంత ఇస్తాం, నష్టపరిహారం ఇస్తాం, రైతులకు ఇస్తాం, ఎవరెవరు నష్టపోయారో, ఏ కాలనీలో దెబ్బతిన్నారో వాళ్ళందరికీ మేము సమకూరుస్తాం, డబ్బులు ఇస్తామని చెప్పాలి. కానీ ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. నిజంగా సిగ్గుందా బీజేపీ వాళ్ళకి అడుగుతున్నా. మిమ్మల్ని ఇంతమంది గెలిచింది మీరు జాలీగా కూర్చోడానిక, కష్టం వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి వచ్చి మేము సమస్య మీకు అండగా ఉంటాం అని చెప్పడానికి ఉన్నారా? లేదు కదా. ఇక్కడ ఎమ్మెల్యే కనపడతలేదని చెప్తున్నారు ఇందాక.
కాలనీ ప్రజలు ఎమ్మెల్యే కనపడట్లేదు అంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నేను ఎక్కువ వేరే విధంగా రాజకీయం మాట్లాడదలుచుకోలేదు, కానీ ముందు సమస్య అన్నది పరిష్కారం అవ్వాలి. దానికి మా ప్రభుత్వం అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుని ఏం చేస్తారని వాళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారు. ఒక పెద్ద అమౌంట్ ఇస్తారని మేము కూడా ఇక్కడ సమస్యలన్నీ చెప్తాం. చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన డెఫినెట్గా మీకు అనౌన్స్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరూ అన్ని విషయాలు మాట్లాడారు కాబట్టి మన మాటల కంటే కూడా పని జరిగేటట్టు చేయాలన్నది నేను చెప్పదలుచుకున్న విషయం. సో ఇలాంటిది ఫర్దర్గా మళ్ళీ ఇలాంటి జరగకూడదు. ఎక్కడ ఏ కామారెడ్డిలో కావచ్చు, ఇంకెక్కడ కావచ్చు, యావత్ తెలంగాణలో ఇది జరగకూడదు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము రేపు అందరితో మాట్లాడి మొత్తం విషయాలు మీకు మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర, ముఖ్యమంత్రి గారు అండ్ మహేష్ గౌడ్ గారు వారే మీకు డీటెయిల్గా చెప్తారని కూడా తెలియజేసుకున్నాను. Thank you.